కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రతి ఒక్క విషయం చూసినట్లయితే చాలా మంది సమయము విలువ తెలియకుండా చాలా మంది వృధా చేస్తూ ఉంటారనమాట. ఒకప్పుడు దేవుడు వారికి ఒక వాగ్దానం ఇచ్చి ఉంటాడు, లేకపోతే దేవుని సేవకులతో మాట్లాడి ఉంటాడు. నువ్వు ఇలాగా దేవుని పరిచర్య చేయి, దేవుని మాటలు చెప్పు అని చెప్పినప్పుడు నాకు ఏదో ఒక సాకులు చెప్తూ ఉంటారనమాట. నేను వివాహమైన తర్వాత వెళతాను, మా యొక్క తల్లిదండ్రులు రక్షణ పొందుకున్నాక నేను వెళతాను, లేకపోతే నేను ఒక గృహము కట్టాలి, ఆ యొక్క గృహము కట్టినాక నేను వెళతానని చాలా మంది చాలా సాకులు చెప్తారనమాట. అటువలే కాకుండా ఏ యొక్క సమయము, ఒక సమయము గడిచిందంటే మరొక్కసారి ఆ యొక్క సమయము రాదనమాట. ఎలా అంటే దేవుడు ఒక్క దినము 1000 దినముల కంటే శ్రేష్టమని చెప్పున్నాడు అనమాట. అటువంటి శ్రేష్టమైన దినములో కూడా చాలా మంది ఆదివారం సమయంలో కూడా దేవుని మందిరంలో గడపరనమాట. అదే విధంగా ఇక్కడ చూసినట్లయితే సమయం అనేది చాలా విలువైనది అనమాట. చాలా మంది సేవకులు చెప్తున్నప్పుడు ఇలాగ ప్రార్థన చేస్తున్నాను, కొన్ని కొన్ని అనుభవాలు చెప్తున్నప్పుడు నేను కూడా పరిశుద్ధ గ్రంథం ధ్యానించాలి, నేను కూడా ప్రార్థనలో ఎక్కువ సేపు గడపాలి, నేను చాలా సువార్త అనేక గ్రామాలకు వెళ్ళి సువార్త చెప్పాలి, అదేవిధంగా ఒక గ్రామంలో ఒక మాదిరికరంగా ఉండాలి, నేను కూడా లోకానుసారంగా ఉండకూడదు, దేవుని యొక్క చిత్తానుసారంగా ఉండాలని అనుకుంటారు. కానీ ఆ మాటలు విన్నంత వరకే ఉంటారు. కానీ ఆ యొక్క మాటలు విన్న కొన్ని గంటలకే ఆ యొక్క మాటలు మర్చిపోతారు అనమాట. నేను రేపు వదులుతాను అని కాదు, కానీ రేపు ఈ యొక్క అలవాటు నేను విడిచిపెడతాను, లేకపోతే రేపు ఈ యొక్క మాటలు నేను చదువుతానని కాదు, కానీ ఎప్పుడైతే దేవుడు నువ్వు ఒక తీర్మానం కలిగి ఉన్నావో ఆ క్షణమందు నువ్వు మోకరించి దేవుని యొక్క సహాయము కోరి, దేవా సమయము లేదు నాయన, ఉన్న ఈ యొక్క సమయంలోనే కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల దేవా నాకే తెలియకుండా 20-30 సంవత్సరాలు అయిపోతుంది దేవా, ఒకప్పుడు నువ్వు ఒక మాట చెప్పి ఉన్నావు, ఒక వాగ్దానం ద్వారా నీవు నాతో మాట్లాడి ఉన్నావు, ఆ యొక్క మాటలు నేను నిర్లక్ష్యం చేసి ఇన్ని రోజులు నేను ఆలస్యం చేసి ఉన్నానని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు అనమాట. ఎప్పుడైతే ఈ క్షణమందే దేవుడు ఈ రోజున చెప్తున్న మాటలు ఏమిటనగా, సమయం అనేది లేదు, ఉన్నది కొంత సమయమే. ఏ క్షణమున మనం మరణిస్తామో, ఏ క్షణంలో ఈ లోకంలో మనం విడిచిపెడతామో మనకైతే తెలియదు. కానీ ఉన్న యొక్క సమయంలోనే దేవుని యొక్క చిత్తానికి ఆజ్ఞలకు లోబడి జీవించి దేవునికి మాదిరిగా నువ్వు జీవించినట్లయితే, ఈ లోకంలో ఒక వెలుగుగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ రోజు మాటలు మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీ కృపలో, మీ దయలో మమ్మల్ని ఈ రోజున సజీవులకు ఉంచి, దేవా, సమయం ఎంతో విలువైనది నాయన. సమయమును అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె మేము సమయమును ఏది చేయాలన్నా కూడా చిత్తానుసారంగా చేయడానికి మీ సహాయం దయచేయండి. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తూ క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరికి God bless you. Amen.